ఓ జంతువు కొందరికి అమ్మ, ఇంకొందరికి డబ్బు సంపాదించే యంత్రం. మరి ఈ రెండిటి మధ్య మన భారతీయ ఆవు కథేంటో ఈరోజు వివరంగా చూద్దాం.
మనందరికీ తెలుసు భారతదేశంలో ఆవుకి ఎంత ప్రత్యేక స్థానముందో. మనం గోమాత అంటాం, అంటే ఆవు తల్లితో సమానం. కేవలం ఓ జంతువుగా కాకుండా ఓ దైవంగా చూసే సంస్కృతి మనది.
అయితే రోజులు మారాయి కదా. ఇప్పుడంతా లెక్కల మీదే నడుస్తోంది. ముఖ్యంగా పాలు. ఎక్కువ పాలు కావాలి, త్వరగా కావాలి. ఈ ఆలోచనే మన సంప్రదాయానికి ఓ పెద్ద సవాలు విసిరింది. ఓ కొత్త రకం ఆవు తెరపైకొచ్చింది. అప్పట్నుంచి అసలు కథ మొదలైంది. మన దేశీ ఆవుకి బయటనుంచొచ్చిన ఆవుకి మధ్య ఓ పెద్ద పోరాటం.
సరే, మరి ఈ రెండు రకాల ఆవుల కథేంటో ఓసారి చూద్దాం. అసలు వాటి మధ్య తేడా ఏంటి?
చూడండి, మన దేశీ ఆవుకి చక్కగా మూపురం ఉంటుంది, పెద్ద గంగడోలు ఉంటుంది. అదే విదేశీ ఆవుకి వేమీ ఉండవు. మన ఆవు ఎండను బాగా తట్టుకుంటుంది, జబ్బుల బారిన సులభంగా పడదు. కాని అన్నింటికంటే ముఖ్యమైన తేడా ఒకటుంది. అదేంటంటే అవిచ్చే పాలు.
అవును, పాలు. మన దేశీ ఆవు A2 రకం పాలిస్తుంది. అదే విదేశీ జాతి ఆవు A1 పాలిస్తుంది. ఈ A2 పాలు మన జీర్ణవ్యవస్థకు చాలా మంచిదని, తేలిగ్గా అరుగుతాయని ఓ బలమైన వాదన ఉంది. అసలు గొడవంతా ఈ A1, A2 పాల దగ్గరే మొదలవుతుంది.
అందుకేనేమో పెద్దలు ఊరికే అనలేదు, దేశీ ఆవు పాలు అమృతంతో సమానమని. ఇది కేవలం మాట కాదు, మన సంస్కృతిలో, మన ఆరోగ్య విశ్వాసాల్లో లోతుగా పాతుకుపోయిన ఓ నమ్మకం.
సరే, సంస్కృతి, ఆరోగ్యం ఇవన్నీ బానే ఉన్నాయి. కాని ఇప్పుడంతా వ్యాపారం కదా. మరి డబ్బుల లెక్కకొస్తే ఏది బెటర్?
అసలు ఏ ఆవు రైతుకు ఎక్కువ లాభాన్నిస్తుంది? ఈ ప్రశ్నకు సమాధానం కోసం మనం ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. మన ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో 2021లో జరిగిన ఓ స్టడీ కొన్ని ఆసక్తికరమైన నిజాలను బయటపెట్టింది. ఒకసారి ఈ నంబర్లు చూడండి. ఒక్క లీటర్ పాలు ఉత్పత్తి చేయడానికి దేశీ ఆవు మీద 31 రూపాయలకు పైగా ఖర్చవుతుంది. అదే సంకరజాతి ఆవుకైతే 20 రూపాయల లోపే. ఇప్పుడు లాభం సంగతి చూద్దాం. దేశీ ఆవు పాలు లీటర్ అమ్మితే వచ్చే లాభం జస్ట్ 12 పైసలు. అదే సంకరజాతి ఆవు మీద ఏకంగా 7.5 రూపాయలు. తేడా ఎంతుందో చూసారా?
ఈ బార్ చార్ట్ చూస్తే ఇంకేం మాట్లాడక్కర్లేదు. ఆ చిన్న బార్ మన దేశీ ఆవుది, ఆ పెద్ద బార్ సంకరజాతి ఆవుది. అంటే లెక్క ప్రకారం చూస్తే సంకరజాతి ఆవు ఏకంగా 60 రెట్లు ఎక్కువ లాభదాయకం. నమ్మడానికి కొంచెం కష్టంగానే ఉంది కదూ? సరే, ఈ లెక్కలు చూస్తే ఇక దేశీ ఆవు పని అయిపోయినట్టేనా? సంకరజాతి ఆవే గెలిచినట్టా? ఆగండి, కథలో ఇంకో కోణం ఉంది.
అసలు లాభమంటే కేవలం పాల ద్వారా వచ్చే డబ్బు మాత్రమేనా? మన తాత ముత్తాతలు ఆవుని కేవలం పాలడబ్బాలాగా చూశారా? ఆలోచించాల్సిన విషయం.
దేశీ ఆవు కేవలం పాలివ్వదు, అదొక సంపూర్ణ జీవన వ్యవస్థ. దాని పేడ, అదే గోమయం, పొలానికి బంగారంలాంటి ఎరువు. దాని మూత్రం గోపంచకం, సహజమైన పురుగుల మందు. ఇక దుక్కిదున్నడానికి ఎద్దుల సాయం గురించి చెప్పక్కర్లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే, ఒక దేశీ ఆవు ఉంటే 30 ఎకరాల పొలాన్ని సేంద్రియంగా పండించొచ్చు. ఇది పాల లెక్కల్లో కనిపించని అసలైన లాభం.
కాని మనం ఈ సంపూర్ణ విలువను మర్చిపోయి కేవలం పాల దిగుబడి వెనక పరిగెత్తడం వల్ల ఏం జరిగిందో తెలుసా?
ట్రాక్టర్లు వచ్చాక ఎద్దులతో పనేముంది అనుకున్నాం. ఎక్కువ పాలిచ్చే విదేశీ ఆవులే మేలు అనుకున్నాం. ఈ మార్పుల ప్రవాహంలో మన దేశీ ఆవులు కొట్టుకుపోతున్నాయి. మన కళ్లముందే మన వారసత్వం కనుమరుగైపోతోంది. ఇది చాలా బాధాకరమైన విషయం. 54. ఈ నంబరేంటో తెలుసా? మన భారతదేశంలో అధికారికంగా గుర్తించిన దేశీ ఆవు జాతులు. ఒంగోలు గిత్త, గిర్రావు ఇలా ఒక్కో ప్రాంతానికి, ఒక్కో వాతావరణానికి తగిన అద్భుతమైన జాతులు. కాని విచారకరంగా ఈ 54 జాతులు ఇప్పుడు అంతరించిపోయే ప్రమాదంలో ఉన్నాయి.
అయితే అంతా అయిపోలేదు. ఈ పరిస్థితిని మార్చడానికి, మన దేశీ ఆవులను కాపాడుకోవడానికి ఓ పెద్ద ఉద్యమమే మొదలైంది. ఈ ఉద్యమం లక్ష్యం ఒక్కటే: ప్రతి రైతు ఇంటికి, ప్రతి కుటుంబానికి మన దేశీ ఆవును మళ్లీ చేర్చాలి. ఉద్దేశ్యం కేవలం పాలు కాదు, మన వ్యవసాయాన్ని మళ్లీ బలోపేతం చేయడం, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం, స్వయం సమృద్ధమైన భవిష్యత్తుకు బాటలు వేయడం. ఇక్కడే అసలైన ప్రశ్న తలెత్తుతుంది. ఒక జంతువు విలువని మనం కేవలం డబ్బు లెక్కల్లోనే చూడాలా, లేక దానితో ముడిపడి ఉన్న మన సంస్కృతికి, మన జీవన విధానానికి కూడా విలువివ్వాలా? వేల ఏళ్ల మన పూర్వీకుల జ్ఞానం ఆధునిక వ్యవసాయానికి ఓ కొత్త దారి చూపించగలదా?